భూతాలదీవి బేతాళ మాంత్రికుడు రెండవ భాగం. బేతాళదేవి చెప్పిన మాటలను మననం చేసుకుంటూ బేతాళ మాంత్రికుడు ఆలోచనలో మునిగిపోయాడు. భూతాల దీవిని వశం చేసుకోవాలంటే అదంత సులభమైన పని కాదు. జగత్తులోని అన్ని రకాల భూతప్రేత పిశాచాలకు సంబంధించిన అన్ని భూతాలు భూతాల దీవిలోనే ఉండటమే కాక అందులో ఎన్నో శక్తివంతమైన భూతాలున్నాయి. వాటిలో కొన్ని భూతాలు అదృశ్య రూపంలో భూతాల దీవిని కాపలా కాస్తున్నాయి. అంతేకాక ఆ దీవి చుట్టూ ఒక పెద్ద కందకం ఉంది. ఆ కందకానికి అగ్నిశిఖుడు కాపలాగా ఉంటాడు. ఆ దీవిలేకి అడుగు పెట్టడానికి ప్రయత్నించిన అగ్నిశిఖుడిని భూతాలు బంధించి కందకం ఏర్పాటు చేశాయి. ఆ కందకానికి అగ్నిశిఖుడిని కాపలాగా ఏర్పరచుకున్నాయి. భూతాల దీవిలోకి అడుగు పెట్టాలని సాహసించిన వారెవరూ ప్రాణాలతో మిగిలిలేరు. అతి శక్తివంతమైన ఆ దీవిలేకి మాయోపాయాలతో ఎవరైనా ప్రవేశించినా సరే వారి అసలు రూపం కోల్పోతారు, విచిత్ర రూపాల్లోకి మారిపోతారని వినికిడి. ఆ దీవి చుట్టూ ఉన్న కందకం అగ్నిశిఖలతో నిండి ఉంటుంది. ఎవరైనా ఆ కందకం దరిదాపులకు ప్రవేశిస్తే ఆ కందకంలోని అగ్నిశిఖలు ఉవ్వెత్తున ఆకాశానికి ఎగిసి పడతాయి. ఆ అగ్నిశిఖల సెగ దాటికే మాడి మసైపోతారు. కావున ఆ దీవి వైపు ఎవరు తొంగి చూడటానికి కూడా సాహసించరు. అటువంటి దుర్భేద్యమైన భూతాల దీవిని వశం చేసుకోవడం ఎలా అని బేతాళ మాంత్రికుడు ఆలోచిస్తూ కరాళ కింకిణిని ఆవాహన చేయడం మొదలుపెట్టాడు. కరాళ కింకిణిని బేతాళ మాంత్రికుడు ఆవాహన చేయడం మొదలుపెట్టగానే ప్రకృతిలో మార్పు మొదలైంది. ప్రశాంతంగా ఉన్న ప్రకృతి ఒడిలో బీభత్సం ఆరంభమైంది. నల్లటి కారుమబ్బులు నలువైపుల నుండి కమ్ముకొని వచ్చాయి. ఉరుములతో ఉగ్రంగా గర్జిస్తున్న ఆకాశాన్ని చూసి భూమాత ఉలిక్కిపడింది. అడవి జంతువులు ఆ ఉత్పాతాన్ని చూసి భయవిహ్వలంగా పరుగులు మొదలుపెట్టాయి. చెట్ల మీద పక్షులు భీతితో కర్ణకఠోరంగా అరవడం మొదలుపెట్టాయి. అన్ని దేశాల రాజ్యాల ప్రజలు ఏం ప్రళయం ముంచుకొస్తుందో అని దైవ సన్నిధిలో పూజలు మొదలుపెట్టారు. ప్రశాంతంగా ఉన్న సముద్రాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న భీకరమైన అలలతో ఘోషించసాగాయి. బలమైన ఈదురుగాలుల దాటికి మహామహావృక్షాలు కంపించసాగాయి. కీకారణ్యంలో బేతాళ మాంత్రికుడు గుహకు ఒక యోజనం దూరంలో భూమిలో కదలికలు ఆరంభమయ్యాయి. భూమి రెండుగా చీలసాగింది. ఆ రెండుగా చీలిన భూమి నుండి వికటాట్టహాసం చేస్తూ ఒక భయంకర ఆకారం బయటకొచ్చింది. ఆ ఆకారం ఆకాశాన్ని తాకుతుందేమో అన్నంత పెద్దగా ఉంది. అది ఒక బ్రహ్మరాక్షసి. ఆ రాక్షసి బయటకు రాగానే రెండుగా చీలిన భూమి యథాప్రకారంగా మూసుకుపోయింది. ఆ కీకారణ్యంలో బేతాళ మాంత్రికుడు గుహ వైపు అడుగులు వేయసాగింది ఆ బ్రహ్మరాక్షసి. అది అడుగులు వేస్తుంటే నేల కుంగిపోయి గోతులు ఏర్పడసాగాయి. ఆ రాక్షసి చేతివేళ్లు తగిలిన మహామహావృక్షాలు కూకటివేళ్లతో సహా కూలిపోసాగాయి. ఆ కీకారణ్యంలో తిరిగే క్రూరమైన జంతుజాలం ఆ రాక్షసి దాటికి నామరూపాలు లేకుండా పోసాగాయి. బేతాళ మాంత్రికుడి గుహ వద్దకు చేరుకున్న బ్రహ్మరాక్షసి గుహలోకి పోవాలని ప్రయత్నించి విఫలురాలైంది. వెంటనే బయట నుండి మహామాంత్రిక అంటూ గర్జించింది. ఆ గర్జనకు కొండలు కోనలు ఊగిపోయాయి. భూమి ఒక్కసారిగా కంపించింది. బ్రహ్మరాక్షసి పిలుపు విన్న బేతాళ మాంత్రికుడు గుహ బయటకు వచ్చాడు. ఆకాశం వంక తలెత్తి చూసి కరాళ కింకిని తగ్గు తగ్గు అనగానే ఆ బ్రహ్మరాక్షసి ఆకారం ఒక్కసారిగా కుదించుకుపోయింది.
కరాల కింకిని దాటికి బేతాళ మర్రిని శిరస్సుపై మోస్తున్న జటాసురుడు మూర్ఛపోయాడు. బేతాళ మాంత్రికుడు తన మంత్రదండంతో తట్టగానే పైకి లేచి యథాప్రకారంగా బేతాళ మర్రిని మోయడం మొదలుపెట్టాడు. మామూలు రూపంలోకి మారిన కరాల కింకిని బేతాళ మాంత్రికుడితో పాటు బేతాళ గుహలోకి ప్రవేశించింది. కరాల కింకిని, నీవు తక్షణమే భూతాల దేవికి బయలుదేరి వెళ్ళి అక్కడ అల్లకల్లోలం సృష్టించాలని ఆ రాకాసిని ఆజ్ఞాపించాడు మాంత్రికుడు. భూతాలదేవి అనగానే కరాల కింకిని ఉలిక్కిపడింది. భూతాలదేవికా అని అడుగుతున్న కరాల కింకిని చూసి మాంత్రికుడు, నీకేం భయం వలదు. భూతాలదేవిలో ఉపయోగించుకోవడానికి నీకు నేను కొన్ని క్షుద్రశక్తులను నీ పరం చేస్తాను. వాటి సహాయంతో నీవు తప్పకుండా భూతాలదేవిలో మనగలవు అని చెప్పిన మాంత్రికుడి మాటలకు అంగీకరించింది కరాల కింకిని. గాలిలో తేలుతూ బైఠాయించిన కరాల కింకినికి ఒక పక్కగా బేతాళ మాంత్రికుడు నిప్పుల గుండంలో అనేక రకాల వస్తువులను వేస్తూ జంతువులను బలిస్తూ క్షుద్రశక్తులను ఆవాహన చేయడం మొదలుపెట్టాడు. నిప్పుల గుండం నుండి వెలువడుతున్న క్షుద్రశక్తులు బేతాళ గుహలో చెల్లాచెదురుగా తిరగడం మొదలుపెట్టాయి. తన గుహలాంటి నోటితో ఆ తిరుగుతున్న కొన్ని క్షుద్రశక్తులను మింగేసింది కరాల కింకిని. మరికొన్ని క్షుద్రశక్తులను తన చేతితో ఒడిసి పట్టుకుంది. ఎన్నో క్షుద్రశక్తులను పొందిన తర్వాత కరాల కింకిని పైకి లేచింది. అత్యంత భయంకరమైన అతి శక్తివంతమైన క్షుద్రశక్తులకు ఆలవాలమైన కరాల కింకిని చూసి మాంత్రికుడు తన కోరిక నెరవేరే సమయం ఆసన్నమైందని వికటాట్టహాసం చేశాడు. కరాల కింకినిని భూతాలదేవికి బయలుదేరమని ఆజ్ఞాపించాడు మాంత్రికుడు. భీకర శక్తులతో భయంకరంగా ఉన్న కరాల కింకిని తమరి ఆజ్ఞ మహామాంత్రిక అంటూ గాలిలోకి ఎగిరి భూతాల దేవి వైపు పయనించసాగింది. కరాల కింకిని కనుమరుగయ్యే వరకు చూస్తుండిపోయిన మాంత్రికుడు జటాసురుడి శిరస్సుపై ఉన్న బేతాళ మర్రిని కిందకు దించాడు. మంత్రదండంతో దానిని తాకగానే ఆకాశాన్నంటుతూ విస్తరించిపోయింది. వెంటనే బేతాళ గుహ అతి చిన్నదిగా మారిపోయింది. ఆ గుహను బేతాళ మర్రిలో ఉన్న సొరంగంలోంచి అక్కడి నుండి బయలుదేరాడు బేతాళ మాంత్రికుడు. జటాసురుడు మాయమైపోయాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బేతాళ మర్రి వైపు చూశాడు మాంత్రికుడు. ఆ బేతాళ మర్రి నిలువెత్తున నిలబడి ఉన్న రాక్షసుడిలా ఆగిపుస్తోంది. గాలిలో పయనిస్తున్న కరాల కింకిని భూతాలదేవి సమీపానికి చేరుకుంది. తన ఆకారాన్ని కుదించుకుని దీవి చుట్టూ ఉన్న కందకం వద్దకు వచ్చింది. ఆకారాన్ని పెంచి కందకం దాటడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అగ్నిశిఖుడు తన శక్తి అయిన అగ్నికీలలను వెదజల్లడం మొదలుపెట్టాడు. ఆ అగ్నికీలలను సునాయాసంగా తన నోరు తెరిచి మింగేసింది కరాల కింకిని. అది చూసిన అగ్నిశిఖుడు అగ్నికీలలను మరింత పెద్దగా వెదజల్లసాగాడు. ఆ అగ్నికీలలను అడ్డుకోవడానికి కరాల కింకిని తన అరచేతిని ముందుకు సాచింది. ఆ అరచేతి నుండి జలధార ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఆ అగ్నికీలలను ఆర్పసాగింది. నివ్వెరపోయిన అగ్నిశిఖుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టాడు.
ఈసారి అగ్నిశిఖుడు వెదజల్లుతున్న అగ్నికీలలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ అగ్నికీలల దాటికి భూతాలదీవి నుండి ఆమడ దూరం వరకు ఉన్న ప్రాంతమంతా నల్లగా మాడిపోసాగింది. ఆమడ దూరంలోపు ఉన్న జంతుజాలం, పక్షులు అన్నీ ఆ అగ్నిశెగల దాటికి ప్రాణాలు కోల్పోయాయి. ఆ అగ్నిశెగల దాటికి కరాళ కింకిని ఏనుగుల్లాంటి కాళ్ళు మాడిపోసాగాయి. అది చూసి కరాళ కింకిని బాధతో బిగ్గరగా అరుస్తూ తన నోటి నుండి అరచేతుల నుండి జలధారలను వదలసాగింది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న జలధారలు అగ్నిశిఖుడిని కందకం నుండి బయటకు రాకుండా చేశాయి. ఆకాశాన్ని అంటుతున్న అగ్నికీలలు అంతే వేగంగా ఆరిపోసాగాయి. అగ్నిశిఖుడు ఇక కందకం నుండి బయటకు రాలేడని అనుకున్న కరాళ కింకిని కందకం దాటి భూతాలదీవిలోకి అడుగుపెట్టింది.